హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను మైసూర్ బజ్జీ వేసాను. పెరుగులో కొంచెం సాల్ట్, వంట సోడా కూడా మిక్స్ చేసేసి అందులోనే మైదా వేసి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక 15 to 20 minutes పక్కన పెట్టేసుకుని తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, మీకు ఇష్టమైతే కనుక ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసుకోవచ్చు. అవన్నీ వేస్తే పిల్లలు తినరు, అందుకని నేను ఆనియన్స్, పచ్చిమిర్చి ఏమీ యాడ్ చేయలేదు. జస్ట్ ప్లెయిన్గా మైసూర్ బజ్జీ అయితే వేస్తున్నాను. అయ్యయ్యో, మైసూర్ బజ్జీ అనకూడదేమో, బోండా అనాలేమో. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఇదే విధంగా మైసూర్ బజ్జీ వేసినప్పుడు అంటే బజ్జీలు అన్నాను. అయ్యయ్యో లక్ష్మి గారు, వాటిని బజ్జీలు అనకూడదండి, మైసూర్ బోండా అనాలండి అని చాలామంది కామెంట్స్ పెట్టారు. అసలు మైసూర్ బజ్జీకి బోండాకి తేడా ఏంటి అనేది చెప్పండి, నాకు నిజంగా తెలీదు. అంటే జనరల్గా మైసూర్ బజ్జీ మైసూర్ బజ్జీ అంటాం కదా, మా సైడ్ అలా అంటారు చాలామంది, అందుకని నేను మైసూర్ బజ్జీ అనేస్తున్నాను. వీటిని మైసూర్ బోండాలు అనాలంట. బోండాకి బజ్జీకి తేడా ఏంటి అనేది నాకు నిజంగా తెలియదు అనమాట. తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి. ఈరోజు పిండి కొంచెం పల్చన అయిపోయింది, నేను పెరుగు కొంచెం ఎక్కువ యాడ్ చేసేసినట్టున్నాను, పిండి పల్చగా ఉంది. ఇంకొంచెం మైదా యాడ్ చేద్దాము అంటే మైదా లేదనమాట. ఇంక సర్లే అని అలాగే ఈ బోండాలు అయితే వేసేసాను. కొంచెం షేప్ అలా వచ్చాయన్నమాట, రౌండ్గా రాకుండా పిండి పలచగా అయిపోవడం వల్ల. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మీరైతే లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు.